గురుగారు, కన్యారాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కన్యారాశి వారికి ఆరు గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయి తల్లి. దశమంలో రవి, లాభంలో చంద్రబుధ శుక్రులు, 9లో గురువు, 6లో శని. అదృష్ట ఫలాలు అందుతాయి. కృషికి తగిన ప్రతిఫలం వెంటనే లభిస్తుంది. మీ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆచరణయోగ్యమైన పనులు పూర్తి చేయండి. ఆచరణయోగ్యం కాని విషయాలలోకి అడుగుపెట్టద్దు. ఎందుకంటే అధిక గ్రహాలు యోగిస్తున్నప్పుడు ఏది అవసరమో ఏది ముఖ్యమో దాని యందే శ్రద్ధ చూపాలి. సత్వర విజయం ఉంటుంది. మీరు చేస్తున్న ప్రయత్నాలు సఫలమవుతాయి. ఉద్యోగంలో ఉన్నత స్థితి గోచరిస్తోంది. దశమంలో సూర్యబలం వల్ల అధికారుల ప్రశంసలు ప్రోత్సాహము లభిస్తాయి. గుర్తింపు ఉంటుంది. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహం ఉంటుంది. గతంలో జరిగిన ఇబ్బందులు ఇప్పుడు తొలగిపోతాయి. మంచి పేరు ప్రతిష్టలుంటాయి. దైవబలం ముందుకు నడిపిస్తుంది. ఆర్థికంగా స్థితిగతులు వృద్ధి చెందుతాయి. సత్ఫలితాలను పొందుతారు. ఆశించిన మేర ధనలాభం ఉంటుంది. బుద్ధి బలంతో విశేషమైన కృషి చేయండి. మీరు దాచుకున్న డబ్బు పెట్టుబడుల రూపంలో లాభాన్ని ఇస్తుంది. వ్యాపారం అన్ని విధాలా కలిసి వస్తుంది. ఎందుకంటే ఏకాదశంలో శుక్రుడితో కలిసినటువంటి బుధుడు మేలైనటువంటి వ్యాపార లాభాలుంటాయి. వారం మధ్యలో ఒక పని పూర్తవుతుంది. మీరు చేస్తున్న పనుల్లో, ఎదురు చూస్తున్న పనుల్లో మేలు చేకూరుతుంది. దగ్గర వారితో విభేదాలు రాకుండా సౌమ్యంగా ప్రేమతో వ్యవహరించాలి. ఆనందించే అంశం ఒకటి చోటు చేసుకుంటుంది.
ఏ స్తోత్రాన్ని పఠించాలో తెలియజేస్తారా గురుగారు?
కన్యారాశి వారికి గ్రహయోగం అధికంగా ఉంది తల్లి. కాబట్టి లక్ష్మీ ధ్యానం శుభప్రదం.
గురుగారు, ఈ రాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలి?
లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
కన్యారాశి వారు ఏవేవి దానం చేయాలో తెలియజేస్తారా?
దానాలు అవసరం లేదు.